15 ఏళ్లుగా ఈ ఇద్దరి మధ్య ప్రేమాయణం కొనసాగుతుందని మీడియాలో కథనాలొచ్చాయి. మహానటి కీర్తి సురేష్ తన చిరకాల స్నేహితుడు ఆంటోనీ తాటిల్ని పెళ్లాడిన సంగతి తెలిసిందే. ఆంటోనీ దుబాయ్ కేంద్రంగా రెస్టారెంట్ చైన్ బిజినెస్ లో సుప్రసిద్ధుడు. 15 ఏళ్లుగా ఈ ఇద్దరి మధ్య ప్రేమాయణం కొనసాగుతుందని మీడియాలో కథనాలొచ్చాయి. ఇటీవల ఈ జంట హిందూ, క్రిస్టియన్ విధానాల్లో రెండుసార్లు పెళ్లి చేసుకోవడం ఆసక్తిని కలిగించింది. కీర్తి, ఆంటోనీ పెళ్లి వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు అంతర్జాలంలో వైరల్ అయ్యాయి. ఇదిలా ఉండగానే తన బాలీవుడ్ ఆరంగేట్ర సినిమా బేబీ జాన్ ప్రమోషన్స్ కోసం కీర్తి ముంబైలో అడుగుపెట్టింది. కాళ్లకు పారానైనా ఆరకుండానే కీర్తి ముంబైలో పార్టీకి అటెండ్ అయింది. ఆసక్తికరంగా ఈ పార్టీలో కీర్తి సురేష్ తాళిబొట్టుతో కనిపించి సర్ప్రైజ్ చేసింది. చూడటానికి పూర్తిగా మోడ్రన్ డ్రెస్ లో కనిపించిన కీర్తి తన తాళిబొట్టును ప్రదర్శించేందుకు ఆసక్తిని కనబరించింది. స్టిల్ ఫోటోగ్రాఫర్లు ఈవెంట్లో కీర్తి తాళిబొట్టు హైలైట్ అయ్యేలా కెమెరాల్ని క్లిక్ మనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోగ్రాఫ్స్, వీడియో అంతర్జాలంలో వైరల్ అవుతున్నాయి. కీర్తి తాళిబొట్టు, థై స్లిట్ గౌను మ్యాచ్ కాలేదే అంటూ కొందరు కామెంట్ చేశారు.